ఒకప్పుడు ఆత్మీయతలో బలముగా కొనసాగి ఇప్పుడు బలహీనపడ్డావా? నాకే ఏంటి ఈ శ్రమలు, నాకే ఏంటి ఈ శోధనలని దేవునిని నిందిస్తూ లోకములో కలిసిపోయావా? పరీక్ష లేనిదే ఫలితము రాదు. అలాగే ఈ ఆత్మీయ యాత్రలో నువ్వు శ్రమల పరీక్షలో నిలబడకపోతే నీకు ఫలితము దక్కదు. వింటున్నావా? నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. బైబిల్లో పౌలు భక్తుడు ఏమన్నాడో తెలుసా? శ్రమల యందు నేను అతిశయపడదును అన్నాడు. దేవుని కోసం నాకు కలిగిన సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాను అన్నాడు. బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభం అన్నాడు. దేవుని కోసం తన జీవితాన్ని అంతా ఖర్చు చేశాడు. మరి ఈ రోజున నువ్వు క్రీస్తు కొరకు కొద్దిపాటి శ్రమలను కూడా జయించలేకపోతే, పరీక్షలో నిలబడలేకపోతే ఎలా పరలోక రాజ్యం సంపాదించగలవు? తిరిగి మరలా బలము పుంజుకొని దేవునిలో బలపడి స్థిరపడి కొనసాగు. దేవుడు నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.